నాకు ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడటమే తెలుసు. అది మంచైనా చెడైనా. అందరిలా మనసులో ఏదో పెట్టుకుని తీయగా ప్రేమగా నటించడం రాదు. అది మంచైనా చెడైనా.
మనకు మనశ్శాంతి లేని జీవితం చావు కంటే ఎక్కువ బాధను కలిగిస్తుంది. చావు వస్తే ఒకేసారి మరణిస్తాం. కానీ మన మనసులో ఉన్న బాధ మనకు ప్రతి క్షణం చంపుతుంది. ఇది నిజం.
తెలిసినప్పుడు వాళ్ళ బాధని మనం ఆనందంగా సంకలు గుద్దుకుంటూ అందరికీ ఫోన్ చేసి చెప్పడం అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఆ కష్టం మనకి వస్తుంది. తెలుసుకుని ప్రవర్తించడం మంచి.
మనకి నిన్న ఉన్న సంతోషం రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే ఈరోజు ఉన్న కష్టం రేపు ఉండొచ్చు, లేకపోవచ్చు. కష్ట సుఖాలు అనేవి వచ్చి వెళ్ళిపోయే బంధువులాంటి వారు. ఇది నిజం.
ఒకసారి మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి 10,000 కావాలని అడిగింది. అంత అమౌంట్ అయితే నా దగ్గర లేదు, ఒక 1000 2000 అయితే చూడగలను అన్నాను. ఆ మాత్రానికి ఫోన్ కట్ చేసేసిందండి. ఫోన్ చేస్తే ఎత్తదు. అలాగని తను చేస్తుందని చూస్తే తన చేయదు. అంటే స్నేహానికి డబ్బుతో ముడిపడతారా? స్నేహం మనీతో ముడిపడిందా? స్నేహానికి విలువే లేదా? ఇది ఎక్కడ నేను చూడలేదు.